హాయ్ అండి, హ్యాపీ మార్నింగ్, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పం చెప్పుకొని తప్పకుండా సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ అంటే మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్సే అడుగుదామండి మనము. ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏ ఏం ఆలోచించారు అనేటువంటిదే తీసుకుందాము. వేరే ప్లేస్లో ఉన్నందుకు కాస్త వీడియో లేట్ అవుతుందండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా మీ పర్సన్ నేమ్ అనుకోండి, చెప్పండి యూనివర్స్, చెప్పండి. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేట మీ వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎవరైతే ఎవరి కోసమైతే చూస్తున్నారో వాళ్ళకి కరెక్ట్గా రీడింగ్ వచ్చే విధంగా చూడండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ten of cups. అరే చిన్నోడా పెద్దోడా, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి five of wands, the Hierophant. Okay అండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి. ఓకే ఓకే అండి. Ace of pentacles, queen of pentacles, four of swords, strength, ace of swords, four of cups. And మనము దీనికి ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదామండి. మనకు డెత్ కార్డ్ రాలేదు, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రాలేదు, అందుకే ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి.
టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనకు ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? ఓకే, హ్యాంగ్డ్ మ్యాన్ ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా ఓకే అండి, ఫోర్ ఆఫ్, ఓకే అండి, ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఇదండి మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మీ దగ్గర ఉంటే అన్నీ ఉంటాయి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఒకవేళ మీకు దూరంగా ఉంటే మీ దగ్గర ఉంటే అన్నీ ఉంటాయి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. ఏదో మీ మధ్యలో చిన్న చిన్న గొడవలు అయితే జరిగినట్టు ఇక్కడ చూపిస్తుందండి. ఆ గొడవల వల్ల మీరిద్దరు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లోకి వెళ్ళారు అనేటువంటిది మీ గురించి ఆలోచిస్తున్నారు. లేదంటే మీ దగ్గరికి వచ్చి మంచిగా ఫ్యామిలీ పరంగా మంచిగా ఉండాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి మీ గురించి. ఇంకా ఒక అంటే పెద్దవాళ్ళ సజెషన్స్, గైడెన్స్ అయితే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా మాలాంటి టారో రీడర్స్ లాగా వాళ్ళతో సజెషన్స్ తీసుకుంటున్నారు. మొత్తం మీద అయితే ఏది ఈ కోర్టు తీర్పు ఇలాంటి వాళ్ళతోటి కూడా న్యాయం కావాలి అనేటువంటిది వాళ్ళు మేము మంచిగా మళ్ళీ కల కలిసి ఉండాలి, అందుకోసము పెద్దల సజెషన్ అయితే మొత్తం మీద అడుగుతున్నారండి టోటల్గా. ఇంకా ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది అని అంటే మనీ ప్రాబ్లం వల్లనే, మనీ మైండెడ్గా మీరు ఉండడం వల్లనే, మీరు మనీ గురించి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారని వాళ్ళు అనుకుంటున్నారండి. అందుకనే వాళ్ళకి ఈ మనీ ఒకవేళ వాళ్ళ దగ్గర లేదా ఉందే, లేదంటే వాళ్ళ ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, లేకుంటే మీ ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మీకు మనీ ఎక్కువగా కావాలి అనేటువంటిది. ఇంకా కొంచెం మందికి ఓన్లీ మనీ గురించే ఆలోచిస్తారు. అన్నీ సమపాలలో ఉంటేనే మనీ మన దగ్గర ఉంటుందండి. రిలేషన్ కూడా కరెక్ట్గా లేకుంటే మనీ మన దగ్గరికి రాదు. వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడుతూ మన దగ్గరికి రావాలి అని అంటే ఎవరైనా ఒక చుట్టము వచ్చారు, వాళ్ళు మనం కొట్లా వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడుతుంటే వాళ్ళు మన ఇంటికి వస్తారా అండి? వెళ్ళిపోతారు. పక్కింట్లో వాళ్ళు ఇంత ఛాయ్ ఇస్తాం దా, వాళ్ళు కొట్లాడుతున్నట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అందుకనే మే వీళ్ళు బాగా అదే మనీ మైండెడ్గా ఉన్నప్పటికీ అన్ని రిలేషన్ సరిగా చూసుకోవాలి. మీకంట తలకు మించిన భారాలు మీ వల్ల ఉన్నాయి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ భారం ఎందుకుందంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నందుకే కదా, మీ మీరిద్దరు నేను మా పర్సన్ కలవకుండా ఉన్నందుకే కదా, నేను తప్పకుండా ట్రావెల్ చేసి వెళ్ళాలి అంటే వేరే కంట్రీస్లో వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఇలాంటి బర్డన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారంట. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఎన్ని అవకాశాలు, ఎన్ని సంతోషాలు ఏ ఏవి ఉన్నా కానీ వాళ్ళకైతే మీరు గుర్తుకొచ్చి ఒంటరిగా వాళ్ళు ఆలో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే మీ దగ్గరికి వస్తే ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉండబోతుంది, మీ లైఫ్లో ఉంటే ఒక వెలుగు అనేటువంటిది వాళ్ళ లైఫ్కి వస్తుంది అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీరంటే అడగక ముందుకే ఒక తల్లిలా తండ్రిలా మనీ హెల్ప్ చేసేటువంటి పర్సన్స్ అంట. ఆ మనీ హెల్ప్ కూడా నేను కూడా చేయాలి తప్పకుండా, వాళ్ళ లైఫ్లో ఉంటే నా లైఫ్ చాలా సెటిల్గా ఉంటుంది, చాలా బ్రైట్గా ఉంటుంది, మనీ ఇష్యూస్ అయితే నాకు ఏవి ఉండవు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి ఆలోచించుకుంటూ మీకు ఏదైనా మ్యారేజ్ చేసుకునేటువంటి విషయం ఏదో ఒకటి మీరు చెప్పనందుక, లేకుంటే మీకు వాళ్ళు చెప్పనందుక వాళ్ళైతే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. మీరు ఎవరైతే ఆలోచిస్తున్నారో మీరు వాళ్ళకి ఏవి ఏ మా ఏ విషయం చెప్పకపోతే అసలు మ్యారేజ్ చేసుకుంటారా లేదా అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. లేదంటే వాళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, సరే నేను ఈ విషయం చెప్పాలా వద్దా అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ఆలోచనలకు వెళ్ళి అయితే వాళ్ళు స్ట్రెంత్ అవుతూ ఉన్నారండి. స్ట్రెంత్ అయిన తర్వాత అసలు ఏది మంచి ఏది చెడు అనేది, ఎవరు మంచి వాళ్ళు, వాళ్ళు వేరే వేరే ప్లేస్లో కన్నా ఉండి ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసిపోయిందంట. మీకు ఇక్కడ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ప్రతి విషయం మీతో షేర్ చేసుకోవాలి, ఇద్దరు కష్టపడి మనీ సంపాదించుకొని హ్యాపీగా ఒక బ్రైట్ ఫ్యూచర్గా అన్నీ సంపాదించి సెటిల్గా ఉండాలి అనేటువంటిది, మంచి ఫ్యామిలీగా ఉండాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ గొడవలన్నీ చిన్న చిన్నవే, సపరేషన్స్ అవి తొలగిపోతే మేము హ్యాపీగా ఉంటాము అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీ దగ్గరికి అయితే వాళ్ళు రావాలి, మీలాంటి పర్సన్స్ని వాళ్ళు ఎప్పుడు చూడలేదంట. మీరంటేనే ఎంతమందిని చూసినా మీరే గుర్తుకొస్తున్నారు అనేటువంటిది వాళ్ళు అంటున్నారండి. ఇంకా మీకు ఇప్పుడు ఫోన్ ఆర్ కాల్ మెసేజ్ ఏదైనా చేయకపోతే వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు చేయలేదో ఆ విషయము, ఇంకేదన్నా అంటే మీ మధ్యలో ఎవరైనా మూడో వ్యక్తి ఆ విషయం తెలిస్తే మీరు వాళ్ళని ఏమన్నా అడిగితే వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడతారు అనేటువంటి విషయము, అందుకే మీకు చెప్పలేదు, నేను దగ్గరకు వచ్చినాక మీకు అన్ని విషయాలు నేను చెప్తాను అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారండి. ఇంకా మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది చెప్పొచ్చండి. Thank you so much అండి. మనకి ఏంజల్ గైడెన్స్ అయితే తీసుకుందాము. మీకు రీడింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. తప్పకుండా ఈ నెంబర్కే గూగుల్ పే are PhonePe ఉన్నాయండి. మీరు స్కూల్ టైంలో చేయొద్దండి. ఓకే, స్క్రీన్ షాట్ పెట్టండి. ఫోన్పే ఆర్ గూగుల్ పే చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి తప్పకుండా ఈవినింగ్ Six thirty to ten thirty వరకు మీకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much. Interest ఉన్న వాళ్ళు చేయొచ్చు. ఓం నమ శివాయ. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. త్రిబుల్ వన్నే కదా ఏం చెప్తారు అనేటువంటిది కాదండి. ఈడ యూనివర్స్ ఏం చెప్తుందో అదే చెప్తున్నాను. నేను టెంపుల్స్ సంకల్పం కోసం కాబట్టి చాలా తక్కువ అమౌంట్, ఊరికే చెప్పకుండా ఎక్కువ అమౌంట్ పెట్టకుండా అందరికీ అందుబాటులో ఉండే విధంగా సింపుల్గా అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ యూనివర్స్ ఏం చేస్తుందో చూద్దామండి. ఇదండి, ask for help from others అంట. మీరు ఇతరులకు చేయొచ్చు, ఇతరుల హెల్ప్ మీరు తీసుకోవచ్చు. కమ్యూనికేషన్ క్లియర్లీ అయి అవుతుందంట మీరు. ఓం నమ శివాయ. Let go, ముందుకు వెళ్ళండి అన్నట్టు యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఇంకా ప్రశాంతంగానంట ఉండండి అండి. మీరు ఒకటే ఊకే లుక్ ఫర్ ఏ సైన్. మీరు ప్రశాంతంగా ఉంటే యూనివర్స్ మీకు ఇచ్చేటువంటి ఇంట్యూషన్ అదే సజెస్ట్ సిగ్నల్స్ని మీరు గమనించవచ్చు అన్నట్లు. Within the next few months లోపల మీరు అనుకునేటువంటిది కా రాబోతుంది. ఉన్న సిచ్యువేషన్ నుంచి రి రికవరీ కాండి అని చెప్పేసి అయితే ఏంజల్స్ మీకు చెప్తారు ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనము డైసే వేద్దామండి. ఏబిసిడీలు ఏం అవసరం లేదు. ఈ లెటర్స్ కాడ లెటర్స్ రాకపోతే ఈ రీడింగ్ అంతా అదే అనుకుంటాం. వస్తేనేమో హ్యాపీ, రాకపోతే మళ్ళీ సాడ్లోకి వెళ్తాము. డైస్ త్రీ అండి. Angel numbers four two five five double five one three double three double two triple five అండి. కంగ్రాలేషన్స్. ఓకే అండి, రీడింగ్ నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకే అండి, thank you so much. Survey జన సుఖినో భవంతు.